హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Life with Lakshmiraju. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ స్టైల్ దోసకాయ పచ్చడిని మా అత్తమ్మ చేత్తో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి బాగా హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు పల్లీలు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. పల్లీలు బాగా ఫ్రై అయ్యాక వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. అదే కడాయిలో వాష్ చేసిన పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని కూడా వేసి తడి ఆరిపోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసి పచ్చిమిర్చి అనేది ఆయిల్లో మూత పెట్టి బాగా ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టిన అదే కడాయిలో కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసి బాగా కుక్ చేసుకోవాలి. దోసకాయ అనేది కుక్ అవుతున్నప్పుడు దోసకాయలో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతాయి. కాబట్టి మూత పెట్టి దోసకాయని అదే వాటర్తో కుక్ అయ్యే విధంగా బాగా కుక్ చేయాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో దోసకాయ అనేది ఉడకకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోసకాయని బాగా మగ్గించాలి. దోసకాయ అనేది బాగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని టూ మినిట్స్ మగ్గించాలి. ఇలా మగ్గించి చల్లారపెట్టిన తర్వాత రోట్లో వేయించి పక్కన పెట్టిన పల్లీలు కూడా వేసి బాగా దంచుకోవాలి. పల్లీలు అనేవి మరీ మెత్తగా కాకుండా అలా అని పలుగ్గా కాకుండా ఉండకూడదు. ఈ స్టేజిలోనే నాలుగు నుంచి ఐదు చిన్నులపాయలు కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. తరువాత ఫ్రై చేసి పక్కన పెట్టిన పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా దంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దంచుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా అనేది ద మెత్తగా మెదుగుతాయి. పల్లీలు, పచ్చిమిర్చి, చిన్నులపాయి బాగా దంచుకున్నాక తగినంత కల్లుప్పు కూడా వేసుకొని కల్లుప్పు అనేది బాగా కరిగేంత వరకు దంచుకోవాలి. తరువాత బాగా దంచిన తర్వాత ఉడికించి పక్కన పెట్టిన దోసకాయ, కొత్తిమీర కూడా వేసి బాగా మొత్తం కలిసే విధంగా దంచుకోవాలి. ఇలాగా రోట్లో దంచుకోవటం వలన మనకి అమ్మమ్మల కాలం నాటి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. అంతేకాకుండా చాలా హెల్తీ అండ్ సింపుల్ ప్రాసెస్ కూడా. కొంచెం కష్టమైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ మిక్సీలు, గ్రైండర్లే కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా దంచుకున్న పచ్చడిని వేరొక గిన్నెలోకి తీసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసి వన్ స్పూన్ జీలకర్ర, పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై అవుతుండగా ఇందులోకి నాలుగు చిన్నులపాయలు కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చిన్నులపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక రెమ్మ కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మీకు కావాలంటే ఇంగువ కూడా యాడ్ చేయొచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయలేదు.
ఇలా పోపు దినుసుని ముందుగా దంచిపెట్టుకున్న పచ్చడిలోకి వేసి బాగా కలుపుకుంటే అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ dosakayapachadi రెడీ. ఈ దోసకాయ పచ్చడిని టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ తీసుకున్నా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా మీ రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. Thanks for watching.